Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే, మీకు ఎలా చెప్పాలంటే, కొన్నిసార్లు జర్నలిస్ట్గా, కొన్నిసార్లు వంట ప్రోగ్రాంలో, కొన్నిసార్లు హోస్ట్గా, యాంకరింగ్గా చాలా అన్నిట్లో క్రియేట్ చేశారనమాట. దగ్గర దగ్గరగా ఒక ఎనభై తొంభై సినిమాలు తీయడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో కొంచెం తక్కువ కనపడుతున్నారు. సో దాని గురించి మాట్లాడదాం. మనతో మాట్లాడడానికి అయితే kishore das గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
Fine fine.
Sir ఇంత ముందులో అంటే మా చిన్నతనం నుంచి చూసేవాళ్ళం మిమ్మల్ని. ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
తక్కువ కనబడుతున్నారు అంటే తెర మీద మామూలుగా కనబడుతున్నానుగా, ఎదురుగానే కనబడుతున్నానుగా.
తెరమేనా సినిమాలో సార్ మేము అడిగింది మొదలు పెట్టారా?
పర్లేదు చెప్పండి.
అయితే మేము చిన్నప్పుడు కొన్ని మీ యాడ్స్ చూడటం కానీ, కొన్ని న్యూస్ సినిమాలో న్యూస్ రిపోర్టర్గా చేయడం కానీ, సార్ ఎలా స్టార్ట్ అయింది సార్ ఈ జర్నీ అనేది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అది మాట్లాడుకుందాం. ఫస్ట్ సినిమాలో తెలుసు కానీ మీరు కామెడీగా పర్సన్గా తెలుసు కానీ మీ లైఫ్ స్టోరీ తక్కువ మందికి తెలుసు. సో ఎలా స్టార్ట్ చేశారు, ఎక్కడి నుంచి వచ్చారో మాట్లాడదాం.
నేను మామూలుగా జర్నలిస్ట్ ఉద్యోగం చే కొన్నాళ్ళు జర్నలిస్ట్గా చేశాను.
ఓకే సార్, ఎక్కడ సార్?
ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో,
ఇక్కడ హైదరాబాద్లోనే. ఓకే సార్.
ఒక ఏడాది వైజాగ్లో,
మీది వైజాగ్ సార్ అసలు?
విజయనగరంలో పుట్టాను, వరంపురంలో పెరిగాను.
ఓకే. ఓకే.
విశాఖపట్నంలో ఒక వన్ ఇయర్ ఉద్యోగం చేశాను ఈనాడులో సబ్ ఎడిటర్గా. తర్వాత హైదరాబాద్ వచ్చేసాను.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
Okay sir. Journalist చేయకముందల ఏం చేశారు సార్? ఎంతవరకు చదువుకున్నారు?
అంటే నేను యాక్చువల్లీ చెప్పాలంటే డెబ్భై ఎనిమిదిలో మెట్రిక్ పాస్ అయ్యాను.
ఓకే.
మెట్రిక్ పాస్ అయ్యి విశాఖపట్నం వెళ్ళిపోయి ఏదైనా వ్యాపారం చేద్దాము, వ్యాపారం చేయాలంటే కొంచెం అనుభవం ఉండాలి కదా అని ఒక బట్టల షాప్లో సేల్స్ మ్యాన్గా చేశాను.
ఓ
ఆ షాప్ పేరు ఇప్పటికీ గుర్తు రావట్లేదు. మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగారు, షాపర్స్ షాపింగ్ ఏదో ఉండేది పేరు, ఏవియన్ కాలేజీ డౌన్లో ఉండేది.
ఓకే. Okay sir.
నేను ఇప్పటికీ ఎప్పుడు వైజాగ్ వెళ్ళినా కూడా I make it a point to visit that place.
Okay.
College డౌన్లో ఒక అమ్మ కార్నర్కి ఒక షాప్ ఏదో ఉండేది, అంబర్ అని, దాని పక్కది.
ఓకే.
ఇప్పుడు మారిపోయింది మొత్తం అంతా, ఏవో వచ్చేసాయి.
ఇప్పుడుందా సార్ ఆ షాప్ ఉంది ఇప్పుడు?
లేదు ఆ షాప్ లేదు, ఆ మనుషులు లేరు.
లేదు. ఓకే.
అప్పుడు నాతో పాటు పనిచేసేవాళ్ళు చాలామంది నన్ను సేల్స్ మ్యాన్లు కలిసేవాళ్ళు. మేమంతా అప్పుడప్పుడు ఒకళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకళ్ళు భోజనాలు చేసేవాళ్ళం. చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళం.
ఓకే.
నరసింహరావు అని ఒక ఆయన ఉండేవాడు.
ఓకే.
ఆయన నన్ను బాగా ఆదరించేవాడు, మా సీనియర్.
ఓకే.
ఎక్కడున్నాడో తెలియదు నిజానికి.
ఓకే.
అతను ఎక్కడైనా ఈ ప్రోగ్రాం చూసి పలకరిస్తే బాగుంది అనిపిస్తోంది.
<chuckles> ఖచ్చితంగా సార్.
నన్ను చాలా చాలా ఆప్యాయంగా చూసేవాడు. నాకు ఆ బట్టలు కట్ చేయడంలో నాక్ నేర్పాడు.
ఓకే.
కట్ చేస్తే పక్కకి వెళ్ళకూడదు, అది మనం పక్క చూపులు చూస్తాం కదా, బట్ట కట్ చేసేటప్పుడు పక్క చూపులు చూడకూడదు, కోస్తే స్ట్రైట్ వెళ్ళాలన్నమాట కత్తెర.
ఓకే. <laughs> ఓకే.
దానికి టెక్నిక్ చెప్పాడు.
ఓకే.
ఎన్ని ఇయర్స్ చేశారు సార్ సేల్స్‌మెన్స్‌గా అక్కడ?
నెలలు, few months, six seven months చేసి ఇది మన వల్ల కాదు అని అర్థమైపోయి వదిలేసి మళ్ళీ చదువుకోవడానికి వెళ్ళిపోయాను.
నెలలు. okay. తర్వాత మళ్ళా హ్మ్. ఓకే. ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఎన్ని ఏళ్ళు అయితుంది సార్ మరి?
Eighty five February first, January thirty first, February first Eenadu join అయ్యాను.
okay. ఆ!
జనవరి థర్టీ ఫస్ట్ కోణార్క్ ఎక్స్ప్రెస్లో ఒక పదో పన్నెండో పుస్తకాలు, రెండు జతల బట్టలు, మా నాన్నగారు ఇచ్చిన ఐదు వందల రూపాయల క్యాష్తో దిగి సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుగా ఏదో సరాయి అని ఉండేది.
ఆ! ఆ! ఓకే. ఆ! ఆ!
ఈ సాయిబుల్ది సరాయి అంటారు, మరి ఏంటో సరాయి అంటే అర్థం ఏంటో నాకు తెలీదు.
Okay sir.
రెండు రూపాయలు ఇస్తే గది ఇస్తారు.
రెండు రూపాయలు. ఓకే.
ఏముండదు, గది ఉంటుంది, నేల మీద మనం దుప్పటి పరుచుకొని పడుకోవడమే.
హ్మ్. హ్మ్.
నే నాకెంత అప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్.
ఓకే. మా ఏజ్ ఉన్నప్పుడు కరెక్ట్‌గా. హ్మ్.
అప్పుడు హాయిగా వచ్చి చక్కగా ఫిబ్రవరి చలి చలికాలం చల్లగా ఉంది, హాయిగా పడుకున్న నేల మీద సూట్ కేసు తల కింద పెట్టుకుని, తలగడ ఏముండదు అక్కడ.
ఆ! హ్మ్. ఓకే.
నెక్స్ట్ డే మార్నింగ్ రూమ్కి షిఫ్ట్ అయిపోయా.
ఓకే. అంటే ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారా సార్ హైదరాబాద్‌లో అప్పటికి?
మా కొలీగ్స్ చూపెట్టారు రూము, ఎవ్వరు లేరు అప్పట్లో. మా బరంపురం ఆయన ఒక ఆయన ఉండేవారు.
ఎవరు లేరు. హ్మ్.
అట్లా వాళ్ళని కలిసి నేను ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా నాకు ఈ ఊర్లో ఎవరు తెలియదు.
ఓకే.
అయితే మా వీధిలో చెప్పారు, ఫలానా ఫణి మందా అని మన వీధిలో ఉంటారు కదా, ఆయన ఇప్పుడు అక్కడ ఉంటున్నారు, ఆయన బ్యాంకులో ఉద్యోగం చేసేవారు, ఈ మారేడుపల్లి దగ్గర ఎక్కడో ఉండేవారు.
హ్మ్. హుహు. ఓకే.
అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండి నెక్స్ట్ డే ఇంటర్వ్యూకి వెళ్ళాను. పాపం ఆయనే నన్ను ఆటో ఎక్కించి ఈనాడు దాకా దింపి, తర్వాత ఆయన బ్యాంక్కి వెళ్ళారు డ్యూటీకి.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళ ఇంట్లో దిగిన రోజు అన్నం పెట్టాడు ఆయన, నెక్స్ట్ డే అన్నం పెట్టాడు, రైలు ఎక్కించాడు.
ఓకే. హుహు.
వచ్చి ఇంటర్వ్యూ ఫేస్ చేశాను.
ఓకే.
అది ఎయిటీ ఫోర్ నవంబర్.
ఓకే. మరి ఫస్ట్ ఇంటర్వ్యూ ఏమైంది సార్ వచ్చినప్పుడు?
ఇది ఇది ఈనాడు సంగతి చెప్తున్నాను నేను.
సక్సెస్ అయింది. ఓకే. ఫస్ట్ అటెంప్టే ఓకే.
ఉద్యోగం వచ్చింది, ఈనాడు జాయిన్ అయ్యాను. ఎయిటీ ఫైవ్ ఫిబ్రవరిలో జాయిన్ అయ్యాను.
అయితే సార్ హ్మ్.
అయితే డెబ్బై ఎనిమిదిలో ఒక ఆరేడు నెలలు విశాఖపట్నంలో బట్టల షాపులో సేల్స్ మ్యాన్గా నూట నలభై రూపాయలకి చేశాను.
హ్మ్. ను నూట నలభై రూపాయలకి.
ఆ రెండు మూడు నెలలు ఒక షాప్లో చేశాను. తర్వాత మారి ఇంకో షాప్లో నూట అరవై రూపాయలు అయింది, పెంచారు.
ఆహా! ఇరవై రూపాయలు జీతం పెంచారు. ఓకే.
అప్పుడు రూపాయి ముప్పై ఐదు పైసలు భోజనం, ఆ చౌ one rupees thirty five paisa.
రూపాయి? Okay sir.
Choultry దగ్గర ఒక హోటల్ ఉండేది, గవర్నమెంట్దో ఎవరిదో తెలియదు.
హ్మ్.
రూపాయి ముప్పై ఐదు పైసలు సాంబారు బకెట్ నిండా తెస్తే అందులో మొక్కలన్నీ వేసుకునేవాడిని.
ఆ! <chuckles>
ఇప్పటికే అలవాటు పోలేదు.
ఓకే.
కడుపు నిండాలి. ఒక ప్లేట్ మీల్స్ ఇచ్చాడు రూపాయి ముప్పై ఐదు పైసలకి.
హ్మ్.
కుర్రాన్ని కదా, ఆకలి ఎక్కువ వేసేది,
హ్మ్.
బాగా ఆకలి వేసేది, సరిపోయేది కాదు, డబ్బులు లేవు, దాంతోనే సరిపెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
అట్లా గడిచిందిలే.
అటు గడిచి.